ఆదివారం రోజు అర్ధరాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల సంబంధించిన అగ్ని ప్రమాదంలో జహీరాబాద్ పట్టణానికి చెందిన మారుతికి సంబంధించిన కార్పొరేటర్ దుకాణం పూర్తిగా అగ్నికి ఆహుతయ్యింది. షాప్లో ఉన్న మొత్తం సామాగ్రితో పాటు తన ద్విచక్ర వాహనం కూడా కాలిపోయి బూడిదయ్యింది. బ్రతుకు తెరువు కోల్పోయి దీన వ్యవస్థలో ఉన్న మారుతికి అండగా నిలబడి సహాయం అందించాలని సదుద్దేశంతో నామా సుభద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షుడు నామ రవికిరణ్ తను చదువుకున్న శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాలయం 10వ తరగతి పూర్వ విద్యార్థులకు సామాజిక మాధ్యమాల ద్వారా ఇంటి విషయాన్ని తెలపడం జరిగింది. నామ రవికిరణ్తో పాటు వారి మిత్రులు ఇంటి విషయంపై తక్షణమే స్పందించి ఈరోజు బాధితుడు మారుతికి 25,000 రూపాయల విలువైన వడ్రంగి పరికరాలను అందజేయడం జరిగింది. మారుతి మాట్లాడుతూ కష్టకాలంలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న తనను ఆదుకున్నందుకు శ్రీ సరస్వతి శిశు మందిర్ 1999 batch పూర్వ విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు అల్లాడి వేణుగోపాల్, గొల్ల ప్రభాకర్ యాదవ్ పాల్గొన్నారు.
16/3/2025 ఆదివారం అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక మారుతి కార్పెంటర్ యొక్క దుకాణం పూర్తిగా దగ్ధమైంది. రాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన అగ్ని ప్రమాదంలో మారుతికి సంబంధించిన కార్పెంటర్ పనిచేసే సామాగ్రి మొత్తం కాలిపోవడం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో ఆయన షాప్లో ఉంచినటువంటి స్ప్లెండర్ వాహనం కూడా కాలిపోవడం జరిగింది. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే మారుతి గారిని కలవగా తాను చాలా నష్టపోయానని చెప్పి, తాను వృత్తి కొనసాగించడానికి తన వద్ద ఎటువంటి సామాగ్రి లేదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇట్టి విషయమై మారుతిని ఆదుకోవాలని శ్రీ సరస్వతి శిశు మందిర్ జహీరాబాద్ మా 10వ తరగతి పూర్వ విద్యార్థులను సంప్రదించడం జరిగింది. స్పందించిన వెంటనే నేను మరియు మా పూర్వ విద్యార్థి మిత్రులు అందరం కలిసి ఈరోజు మారుతికి తన వృత్తి కొనసాగించడానికి 25,000 రూపాయల విలువ గల సామాగ్రిని ఈరోజు మారుతికి అందజేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా మారుతికి అండగా ఉంటామని చెప్పి మా మిత్రులు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.